మావోయిస్టు దుశ్చర్యకు నిరసనగా ఆదివాసులు ములుగు జిల్లా ఏటూరునాగారంలో ధర్నా నిర్వహించారు. ఇన్ఫార్మర్ల నెపంతో ఇద్దరు ఆదివాసీలను మావోయిస్టులు హతమార్చడాన్ని నిరసిస్తూ వారు ధర్నా చేశారు. ఆదివాసీలు, ఆదివాసీ సంఘం నేతలు మావోయిస్టులకు వ్యతిరేకంగా 3000 మంది ర్యాలీ, రాస్తారోకో నిర్వహించారు. మావోయిస్టులు డౌన్ డౌన్ అంటూ వారు నినాదాలు చేశారు. వాజేడు మండలం పెనుగోలుకు చెందిన ఇద్దరు ఆదివాసీలు ఉయిక్ రమేష్, ఉయికా అర్జున్ను మావోయిస్టులు ఇన్ఫార్మర్ల నెపంతో హత్య చేశారు.
ఇక్కడ బతికేటంకి వచ్చినప్పుడు మళ్ళీ మనం మా వాళ్ళకే మళ్ళీ సంబట్టి మంచిగా ఉండేది సార్. ఇట్లా ఉంటే మంచిది కాదు. మన వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా సహకరించలేము, మన అన్నల వాళ్ళు సహకరించలేము. మన కోయలకి మనం సంపటే ఎట్లుంటుంది సార్? ఇట్లా ఉండకుండా మంచి మాకు కూడా మంచిగా సహకరించుకోవాలి సార్. ఇది ఎట్లా మనం బతకటంకి వచ్చినప్పుడు మనం చంపేస్తే మనం బతకటం మనిషికి ఆగం చేసి నష్టం అయిపోతుంది సార్. అట్లా ఉండకుండా కొంచెం.
పోలీసు వాళ్ళ కోసం కాదు, ఈ మనకి తిప్పాలు పడుతుంది, మన కోసమే పడుతుంది. కానీ వీళ్ళకి మంచిగా వీళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే మనకు మంచిగా బతకడానికి కూడా జాగా దొరుకుతుంది. ఇలా భూమి ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో, మంచిగా బతకొచ్చు. ఈ రాష్ట్రంలో భూమిలో మనకి పట్ట ఇస్తారా లేదా? వీళ్ళకి సపోర్ట్ చూస్తే, వీళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చూస్తూ ఉంటే మనకు ఊరు కూడా ఉండదు. లేచి పడేస్తాడు, ఎక్కడో పంపిస్తారు పోలీసు వాళ్ళు కూడా. నక్సలీలు కూడా వస్తారు, నైట్ నైట్ వచ్చి మనకు చంపిపోతారు.